జిల్లాలో ఎనిమిది సీట్లు గెలిచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. గోపి ఆధ్వర్యంలో అన్నవరపాడు నాలుగవ లైన్లో జనసేన నుండి వైసీపీలో చేరిన యువకులకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి బాలినేని ప్రణీత్ రెడ్డి ఆహ్వానించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాకు ధైర్యాన్ని ఇచ్చారని, ఇరవై రెండు వేల పట్టాలు ఇవ్వగలిగామంటే అది జగన్మోహన్ రెడ్డి సకాలంలో నిధులు సమకూర్చడంతో జరిగిందన్నారు. మాకు రాజకీయ భిక్ష పెట్టింది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆనాటి నుండి నేటి వరకు వైసీపీలోనే ఉంటున్నామన్నారు. రానున్న ఎన్నికల్లో జిల్లాలోనే ఎనిమిది సీట్లు గెలిచి జగన్మోహన్ రెడ్డికి కానుగ్గా ఇస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు చూసి ప్రజలందరూ ఆకర్షితులవుతున్నారని, వచ్చేది మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమేనన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉంటారు పేపర్ ఇవ్వడానికి కింద దిగుతున్నారు. సంపత్ జీరో ప్లస్ సీను వాడు యూత్ మట్టికి పైకి రాలి. యూత్ అందరూ పార్టీలోకి చేరుతున్నందుకు ఈశ్వర్ గారు కూడా వేదిక మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేరుతున్న అన్నవరప్పాడు మరియు రామ్నగర్ యూత్ ఫోర్స్ పదిహేనవ డివిజన్ అందరూ ఈ పార్టీకి సంబంధించి మీటింగ్ కి సంబంధించి.
జగన్ గారి గురించి కొంచెం రెండు విషయాలు చెప్పాలి. మేము జగన్ గారు మన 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 మా నాన్న మాట ఇచ్చారు, పట్టాలు ఇవ్వకపోతే నేను కంటెస్ట్ కూడా చేయనని. అది జగన్ గారు ఇచ్చిన ధైర్యం మీదే, ఆయన మీద నమ్మకం మీదే మేము నాన్న మాట ఇచ్చాడు. సో ఈ ఈరోజు మేము స్థిరస్థాయిగా నిలిచిపోయేటట్టు పాతిక వేల మంది పట్టాలు ఇచ్చారు ఇప్పుడు నాన్న. ఇది ఒంగోలు దాంట్లోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా నాన్నకి పొలిటికల్ జీవితం ఇచ్చాడు. అందుకే మా నాన్న మినిస్టర్ వదులుకొని జగన్ గారితో ట్రావెల్ చేశాం. ఇవాళ జగన్ గారు మా నాన్న ఒంగోలు చిరస్థాయిగా నుంచి నుంచునేటట్టు ఆయన పేరు పాతికేళ్ళు పట్టాలు ఇచ్చారు. ఎప్పటికీ మేము మర్చిపోలేము. ఈ జగన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఒంగోలు సీటు ఒంగోలు సీటే కాదు, ప్రకాశం జిల్లాలో ట్వెల్వ్ అసెంబ్లీ సీట్స్ ఈసారి జగన్ గిఫ్ట్గా ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జాయిన్ అయ్యాము. కాబట్టి మనం ఈ పార్టీకి ఈసారి వైఎస్ఆర్సీపీకి మంచి మెజార్టీ తీసుకురావాలని అందరం కృషి చేద్దామని ఆశిస్తూ ఉన్నా. నేనైతే సిద్ధం, మీరు సిద్ధమేనా? నేను సిద్ధం, మీరు సిద్ధం.
అన్న మాట మీద నమ్మకంతో మేము ఈ పార్టీలోకి చేరాము. ఈసారి వాసనకి ఓటేసి మనం మళ్ళీ అనవరపాడు డివిజన్ని మనం గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను.